అంచనాలకు మించిన కలెక్షన్లతో కేజీఎఫ్ చాప్టర్ వన్ రికార్డుల్ని తిరగరాస్తోంది ఈ సినిమా. కన్నడ, తెలుగు మాత్రమే కాక హిందీలో కూడా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకుపోతోంది. కేవలం హిందీలోనే ఈ సినిమా ఇప్పటిదాకా రెండు వందల అరవై ఎనిమిది కోట్లకు పైగా వసూలు చేసి అందరి దృష్టిని ఆకర్షించింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇప్పటికే ఏడు వందల ఇరవై కోట్లకు పైగానే కలెక్షన్లు రాబట్టింది. అయితే తాజాగా ఈ సినిమాలో నటించిన నటీనటుల పారితోషికం గురించి కొన్ని ఆసక్తికరమైన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ సినిమాలో రాఖీభాయ్ పాత్రలో అద్భుతమైన నటన కనబరిచిన యష్ ఈ సినిమా కోసం ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల దాకా రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఈ సినిమా కోసం పది కోట్లు తీసుకోగా రవీనా టాండన్ రెండు కోట్లు, హీరోయిన్ గా నటించిన శ్రీనిధి శెట్టి మూడు నుంచి నాలుగు కోట్లు, సినిమాలో ముఖ్య పాత్రలో కనిపించిన ప్రకాష్ రాజ్ ఎనభై నుంచి ఎనభై ఐదు లక్షల వరకు రెమ్యునరేషన్ అందుకున్నారట. ఇక ఈ సినిమాకి దర్శకత్వం వహించిన స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ ఈ సినిమా కోసం ఏకంగా పదిహేను నుంచి ఇరవై కోట్ల దాకా రెమ్యునరేషన్ అందుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.